హలో అండి, అందరికీ నమస్కారం అండి. vadapalliskitchen నుంచి నూజిమ్లీతో బూరెలు చేస్తున్నానండి. అది బియ్యం పిండి కాకుండా సాములతో చేసి చూపించబోతున్నానండి మీ అందరికీ. ఇది ఇవాళ చేసుకుని నాకు తినాలనిపించింది. నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి బూరెలు, చాలా బాగుంటాయండి. కార్తీక మాసం కదండి, చూపిందాం అనుకుంటే అలా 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 టైం అయిపోయింది, చుట్టాలు వెళ్తూ రావటం నుంచి. ఇప్పుడు వారానికి ఇంకొక నెక్స్ట్ వారం సోమవారం మంగళవారం ఇంకో కొత్త ఐటమ్ చూపిస్తానండి. ఇవాళ నూజుమిలి బూరెలు అయితే చేసానండి. ఇగోండి నువ్వులండి, మన నువ్వులండి, మనం మెచ్చుకునే మన కాళ్ళ నొప్పులు రానివ్వకుండా కాపాడే నువ్వులు మన నువ్వులండి. ఇవి ఏగింటున్నానండి. కార్తీక మాసంలో కదా రెండు మూడు రకాల బూరెలు వేసి చూపించాలనుకున్నానండి. ఈ వారం ఇది వేస్తున్నానండి, వచ్చే వారం ఇంకోటి అండి, చెప్పనండి, సస్పెన్స్ అండి అది. అది ఇంకా దీనికంటా కొత్త రకం బూరెలండి. ఇగో ఏగిపోయినాయండి. చల్లారి పెట్టుకుని కొంచెంగాని దంచటం, మిక్సీ పట్టుకుంటాము, ఒక వేసుకుని మనం బూరెలు వేసుకుందామండి. సాములతో చేసిన మినపరుబ్బు మినపరుబ్బు ఉందండి, దాంతో వేస్తున్నానండి. బియ్యపు రుబ్బు అంతా మా తగ్గించేయమంటున్నారండి, ఎందుకంటే అవి తింటానే షుగర్ ఎక్కువ అంటున్నారు. అందుకని దాని గురించి ఇన్ని పాటలండి, ఇన్ని రకాలండి. అక్కర్లేదనుకున్న వాళ్ళు తినేస్తారండి, మేము కావాలనుకుంటున్నామండి అయితే తింటలేదండి. ఇది బెల్లం వేసి కలిపానండి.
అదేనండి, నువ్వులు వేపి నువ్వులు ఉన్నాయి కదండి, అది మిక్సీ పెట్టుకొని అందులోనేమో బెల్లం వేసుకుని కలిపారండి మా అత్తయ్య గారు.
ఇదిగో అండి ఈ సైజు, చిన్న సైజులు చేస్తే అండి తూర్పు సైడ్ అండి. తూర్పు సైడ్ అంటే మనకి వైజాగ్ అటు చేసేవాళ్ళు అందరూ అండి. మేము పెద్ద బూరెలు చేసేవాళ్ళం. పనమటి సైడ్ రాజులు మన ఎవరు ఎవరైనా పెద్ద బూరెలు చేస్తారండి. వాళ్ళు చేసి కూడా చిన్న బూరెలు అండి. నేను మేము నవ్వుతే అన్ని కూరండి. మేము సామంతులు అండి, సామంతులు చిన్న బూరెలు వేస్తారండి, అది కరెక్టే అండి. సామంతులు అన్నోళ్ళు చిన్న బూరెలు చేసుకుంటారండి. ఆ తూర్పు సైడ్లో ఐదారు ఇంటి పేర్లు ఉన్నాయండి, వాళ్ళు సామంతులు అంటారు. ఇలా గుప్పుడితో గుప్పుడే చేస్తారు తీసండి, అంత చిన్న చేసుకుంటారండి వాళ్ళు బూరెలు. అంతేనైతే తిన్నట్టు ఉండవు కదండి. ఇదిగోండి బెల్లం కావాల్సింది సరిపడినంత వేసుకోండి. ఎప్పుడు నువ్వు జుమ్లియా అనుకున్నప్పుడు ఎప్పుడన్నా సాయంత్రం అప్పుడు పిల్లలకి సెలవు రోజుల్లో చేసుకుంటే ఒక పది బూరెలు చేసుకుంటే ఎంత అందరూ రెండేసి తినేస్తే అయిపోతుంది. ఇదిగోండి వాళ్ళు నూజుమిలి చూపిస్తున్నాను. మొన్న ఎప్పుడో కొబ్బరి చూపించాను. ఇంకా మూడు మూడు రకాల బూరెలు ఉన్నాయండి. చూస్తాను కార్తీక మాసం వెళ్ళేలోగా అవి కూడా చేస్తానండి. ఇదిగోండి నూనె వేసుకున్నాను. పచ్చిపడిన తర్వాత నువ్వులు బూరెలు వేసేసుకుందామండి. నువ్వు జుమ్లి బూరెలు వేసేస్తానండి. పౌష్టికాహారం అండి. మనం నువ్వు జుమ్లి అత్తమాట తినలేని పిల్లలకి ఇలాంటి ఎప్పుడన్నా డిఫరెంట్ టైప్లో చేసి పెడితే బాగుంటుందండి. అది బియ్యం పిండితో చేయట్లేదండి, మినపరుబ్బు సాములు నేను రుబ్బుకున్నానండి ఇడ్లీలకి దోశలకని. ఆ పిండితో ఉరికి అప్పటికప్పుడు అనుకున్నాండి, ట్రై చేస్తున్నాను. మీతో షేర్ చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. అందుకని అదిగో నూనె మరుగుతుందండి. వీళ్ళు ఎవరు లేకపోతే నేను వీడియో తీస్తే వంకరగా తీస్తున్నానండి, అర్థం అవ్వకండి.
నువ్వులు ఎంత పౌష్టికో మీకు తెలుసు కదండి. కాళ్ళకి అందరికీ కాళ్ళ నొప్పులు ఎక్కువైపోయారండి. ఏమంటే కరోనా నుంచి అంటున్నారండి. కరోనా ఏం చేసిందండి? కాళ్ళ నొప్పులు తెప్పించిందండి. మనం ఆరోగ్యం మనం తిని తిండి మనం తిని ఇది ప్రవర్తన బట్టండి. బయట ఎగ్దం తినకూడదండి, డీప్ ఫ్రైలు ఎక్కువ తినకూడదండి. కానీ ఇంట్లో చేసుకునే కొంచెం కొంచెం పర్వాలేదండి. బయట ఆడు నూనె ఏంటంటే అన్నీ వండిన నూనెతో దేవేస్తాడండి బాబు, మనకి ఇస్తాడు. ఆ డీప్ ఫ్రై తింటాను మనకి ఏంటంటే అండి ఇప్పుడు అంటున్నారు క్యాన్సర్లు కూడా వచ్చి ఛాన్సులు ఉన్నాయండి. మనమైనా ఫ్రై చేసుకోవాలంటే సగం అటు ఇటుగా చేసుకోవాలండి, అంతలా చేసుకోకూడదు డీప్ ఫ్రై అండి. బూర్లు అంటే ఇది వరకటి రోజుల్లో ఏదో పండగకి పబ్బానికి తినేవాళ్ళు అండి, సంవత్సరానికి రెండు మూడు సార్లు అండి. ఇప్పుడు రోజు పండగ అండి, డబ్బులు ఉంటాను రోజు పండుగ, రోజు ఏదో ఒకటి తిన్నాం. అందుకని డీప్ ఫ్రైలు తినకూడదండి, తగ్గించుకోవాలండి. మరో విధంగా అనుకోకండి, అంతూ చెప్తున్నాను. మీరు ఆలోచించండి. ఇదివరకు దీపావళి, సంక్రాంతి ఇలా ఏయో గణేష్ పూజ లాగా లెక్క పెట్టండి, ఏమన్నా చుట్టం వస్తే వేసేవారండి. ఇప్పుడు అలా కాదు కదండి, రోజు పండగ అండి. అందుకని డీప్ ఫ్రైలు తక్కువ తినమంటున్నారండి, ఇంకేమి కాదండి. ఇదిగోండి కొద్దిగా నూనెలో వేసి చూసాను, బాగా కాగిందో లేదో అని. వెంటనే పైకి వచ్చేస్తే కాగినట్టు నూనె అండి. ఇంకా కొంచెం స్లోగా వస్తున్నట్టుంది ఇది, అందుకని అదిగోండి పర్లేదు కాగిపోయినట్టుందండి, కాగిందండి. మేమైతే బియ్యం పిండి చాలా మటు తగ్గించేసామండి. ఇగో మొన్న ఒక్క రోజు ఏంటంటే చేసుకోవాలనిపించింది, మినపరొట్టు వేసుకోవాలనిపించిందండి, అందుకే వేసామండి. లేకపోతే మేము సాములతో ఊదలతోనే తింటున్నామండి ఎక్కువ మినప ఎక్కించుకుంటుంది. అదిగో చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం మినపరుబ్బే కదండి, అవి కూడా వాటితో కూడా వంట వండొచ్చని నిరూపించుకుంటున్నాయి అవి. చాలా సంతోషం అనుకుంటున్నాయండి. బూర్లకి అలా నెయ్యి కాంబినేషన్ అండి, నెయ్యి ఉంటేనే వేసుకుని వేడి వేడి బూర్లు నెయ్యి వేసి తిన్నామంటే ఆ కిక్కే వేరండి. ఇగోండి బూర్లు ఆఖరి వేసామండి, ఒక వాయి వేసాము, ఇంకో వాయి వేసుకుందామండి. ఇగో బూర్లు అయితే వచ్చి నేనైతే నెయ్యి వేసుకునే తిందాం అనుకుంటున్నానండి ఇవాళ బూర్లని. ఇగోండి.